ప్రతాప్ అన్న చాలా బాగా చెప్పిండు, మహేష్ అన్న చెప్పిండు, మా తమ్ముడు మంచిగా మాట్లాడిండు. మీకు ఒకటే చెప్తున్నా, ఈ బీఆర్ఎస్ గిఆర్ఎస్ అనేది ఉండదు రేపు. ఉంటుందా? బీఆర్ఎస్ ఉంటుందా? బీఆర్ఎస్ బతికి బట్ట కనిపిస్తావా? 10 ఏళ్ల పాపాల చిట్ట తీసి, కేసీఆర్ అవినీతిని బయటికి తీసి, కేసీఆర్ కుటుంబంతో పాటు దోచుకున్న సొమ్మంతా దక్కించే బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీది. అవునా కదా? మరి ఎక్కడికి ఓట్లు పడితే వస్తున్నారు? సిగ్గు శరం ఉండాలి కేసీఆర్ కు. బిడ్డనేమో తిహార్ జైల్లో ఉంది, మద్యం కుంభకోణంలో. కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయి రేపో మాపో కేసీఆర్ హరీష్ రావు జైలు పోతారు. మన ఏ ముఖం పెట్టుకొని ఓట్లాడుతూ వస్తుంది జనాలకు? ఏ ముఖం పెట్టుకొని ఓట్లాడుతాం జనాలకు వస్తున్నారు? నాయన కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, ఈ తెలంగాణని అప్పుల పాలు చేసి, ఆగమాగం చేసి, నిర్వాకం చేసి వదిలిపెట్టిండ్రు. ఇప్పుడే కానీ మీరు నోరు అదుపులో పెట్టుకొని కేసీఆర్ ఎక్కువ తక్కువ మాట్లాడితే బొక్కలేస్తాం. జాగ్రత్త చెప్తున్నాను. నువ్వు చేసిన తప్పులు అన్ని ఇన్ని కావు. ఒక మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం, 60 ఏళ్ల కల 1000 మంది యువకులు ఆత్మ బలిదానం చేస్తే ఆనాడు సోనియా గాంధీ, మేము కాంగ్రెస్ పార్టీ ఎంపీలం, ఈ జనగామ ప్రజలను ఓటేసి గెలిపిస్తే పార్లమెంట్ లో తెలంగాణ గొంతుప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ. ఇది పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం, మహిళల కోసం, యువకుల కోసం, అందరి కోసం వచ్చిన తెలంగాణని అధికారాన్ని అడ్డం పెట్టుకొని 10 ఏళ్ల పాటు ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసి, ప్రాజెక్టుల మీద కమిషన్లు కొట్టి, భూములలో కమిషన్లు కొట్టి, ప్రతి దగ్గర కమిషన్లు కొట్టి ఈ రాష్ట్రాన్ని ఆగం చేసిన చరిత్ర ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ కుటుంబం. నేను చెప్తున్న సోదరులారా, మన కాంగ్రెస్ పార్టీ ఇంకా 20 ఏళ్ళు అధికారంలో ఉంటుంది. వస్తుందా? ఎవరు వస్తారో రమ్మను. మనం మీరు భువనగిరికి వచ్చిన ర్యాలీలో నేను చెప్పిన ఏం చెప్పినా, రేవంత్ రెడ్డి గారికి కోమటిరెడ్డి బ్రదర్స్ తోడైతే ఒక్కరు కూడా అడ్రస్ ఉండదని చెప్పిన. ఉంటారా ఎవరైనా? నా తమ్ముడు ఉన్నాడు, మహేష్ అన్న ఉన్నాడు, ప్రతాప్ అన్న ఉన్నాడు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. జనగామ గడ్డ మీద మీరు ఈసారి మాత్రం మొన్న ఎమ్మెల్యే కూడా నిజంగా గెలవలే, మోసం చేసిండు, అధికార దుర్వినియోగం చేసిండు. మీ అందరికీ తెలుసు ఫోన్ ట్యాపింగ్ లా ఏమొస్తుంది? ఫోన్ ట్యాపింగ్ లో మనం ఎంక్వైరీ నడుస్తుంది. పోలీసుల జీపులలో పైసలు తీసుకుపోయి జనగామలో కాదు తెలంగాణ మొత్తం పైసలు పంచిపెట్టి ఆగమాగం చేసి గెలిచిండు. ఆ కేసు నడుస్తుంది, ఎంక్వైరీ అవుతుంది. త్వరలోనే హైకోర్టులో పల్లా రాజేశ్వర రెడ్డితో పాటు 30 మంది ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దయితే అప్పుడు ఎవరు మీకు ఎమ్మెల్యే? నేను చెప్తున్నా, జనగామ నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో కేసీఆర్ అధికార దుర్వినియోగంతో గెలిచిన నిజం బయటికి వస్తుంది, రుజువైతుంది. కోర్టు తప్పకుండా ధర్మం వైపు, న్యాయం వైపు చరిత్ర సృష్టించే తీర్పిస్తుంది. అప్పుడు నిజమైన గెలుపు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారిని నిరూపిస్తుంది. ఇతర 35 మంది ఎమ్మెల్యేలు అవసరమైతే గత చరిత్ర చూస్తే ఇష్టపడిన చేస్తే రాజకీయ పార్టీలను కూడా రద్దు చేసిన చరిత్ర ఈ ప్రజాస్వామ్య భారతదేశంలో ఉంది. కాబట్టి సోదరులారా, మనం కాంగ్రెస్ పార్టీ నాయకులు జనగామ నియోజకవర్గంలో మీ అందరికీ చేతులు జోడిస్తున్నా. గతంలో నన్ను ఎంపీగా గెలిపిస్తే రాజీ పడకుండా నిజాయితీగా మీకోసం పార్లమెంట్ లో కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చిన మనిషి తెచ్చిందా లేదా? జనగామ రైల్వే స్టేషన్ డెవలప్ చేసిందా లేదా? భువనగిరి, ఆలేరు, జనగామ రైల్వే స్టేషన్తో పాటు దేశం మొత్తం మీద 543 మంది ఎంపీలు ఉంటే పార్లమెంట్ సభ్యులు 20 లక్షల రూపాయల ఇజ్జత్ పాసులు ఇచ్చారు. మొత్తం దేశం మొత్తం మీద 542 మంది 19 లక్షల ఇజ్జత్ పాసులు ఇస్తే మీ బిడ్డ మీరు ఆశీర్వదించిన రాజగోపాల్ రెడ్డి ఒక్కడే లక్ష ఇజ్జత్ పాసులు ఇచ్చిన 1,00,000 మందికి.